Hi friends, welcome to my channel SM Bricks. Friends, మాదైతే ఇటుక బట్టి అండి. ఇప్పుడు ఇటుక బట్టికి సీజన్ అయితే మొదలైంది. అంటే పని మొదలెట్టే టైం అయితే వచ్చిందండి. ఈ సీజన్ అనేది 2024 డిసెంబర్ నుంచి 2025 మే నెల వరకు అయితే ఉంటుంది. దాదాపుగా 6 లేదా 7 నెలలు అయితే ఉంటుంది. ఈ సీజన్ మొదలయ్యేటప్పుడు ఈ ప్లేస్ అంతా గడ్డి పట్టేసి ఉంటుంది. గడ్డి అంతా మేము క్లీన్ చేసుకుంటున్నాము. ఈ జేసీబీని ఉపయోగించి గడ్డి అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత అయితే మిషన్ అయితే మేము కొంచెం రిపేర్ ఉందండి. ఇదైతే ఇటుక తీసిన మిషను, దీంతో అయితే ఇటుకలు తయారు చేయాలి. ఈ మిషన్ అనేది మేము పక్కన పెట్టేసాము, ఎక్కడ మూల అయితే పెట్టేసాము. దాన్ని అయితే బయటకు తీసుకుని మేమైతే కొంచెం రిపేర్ వర్క్ ఉంది, దాన్ని అయితే రిపేర్ చేసుకోవాలి. ఈ ట్రాక్టర్ కూడా పట్టా అయితే కప్పేసాము. అంటే వానలు ఎక్కువగా కురవడం వల్ల తడిచిపోతుందని ఈ విధంగా పట్టా కప్పెట్టేసాము. ఇదంతా మీకు తీసి చూపిస్తాను. అలాగే దీనికైతే ట్రాక్ లేదండి. ట్రాక్ అంటే చూడండి, ఇదైతే ట్రాక్, అచ్చులు పెట్టేది ట్రాక్ అంటారు దీన్ని. ఈ ట్రాక్ అయితే దీన్ని బిగించుకోవాలి. ఈ బోర్డులు అయితే తీసి బిగించాలి, చాలా జాగ్రత్తగా బిగించాలి. మీకు అంతా చూపిస్తాను ఏ విధంగా బిగిస్తున్నాము. అలాగే దీనికి ఉండే అచ్చులు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే లోగో మార్చేయండి, అచ్చులు కొత్త లోగో అయితే చూపిస్తాను మీకు. కొత్త లోగో అయితే వేసాము చూడండి. పై అయితే పైన బోల్ట్ కింద బోల్ట్ ఉందండి. దీనికి కేవలం పై బోల్ట్ మాత్రమే తీసుకోవాలి. తీసి ఈ ట్రాక్ అనేది దాంట్లో కూర్చోబెట్టాలి. చూడండి ఏ విధంగా తుప్పు పట్టేసిందో. పక్కన పెట్టేసి అలా వదిలేసాము. వానకైతే తడిచిపోయింది బాగా. మనకి ఏదైనా షెడ్ మాదిరిగా ఉంటే షెడ్లో అయితే పెట్టుకుంటే మంచిదండి. ఇలాంటివి తుప్పు పట్టకుండా ఉంటాయి. అయినప్పటికీ దీనికి రంగు వేసాము. రంగు వేసినా సరే ఈ విధంగా తుప్పు పట్టేసింది వానలు ఎక్కువగా ఉండడం వల్ల. చూడండి, ట్రాక్ అయితే చాలా జాగ్రత్తగా కూర్చోబెట్టాలండి. మేమైతే ట్రాక్ కొంచెం వెల్డింగ్ చేసుకున్నామండి. అంటే ట్రాక్ మీద ఉండే బద్ది అరిగిపోయింది, స్టీల్ బద్ది. కొత్త బద్ది అయితే వెల్డింగ్ చేసాము. దాదాపుగా 4 సంవత్సరాల తర్వాత అయితే అరిగింది. చూడండి, ఈ విధంగా ట్రాక్ అనేది దాంట్లో కూర్చోబెట్టాలి. కేవలం పై బోల్ట్ మాత్రమే తీయాలి. కింద బోల్ట్ పైన బోల్ట్ ఉంటుంది. పై బోల్ట్ తీసి ఆ ట్రాక్లో కూర్చోబెట్టి మనం అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా పెట్టుకోవాలి. బోల్ట్లు పెట్టి మనకి అచ్చుకి కింద ట్రాక్కి గ్యాప్ చాలా తక్కువ ఉండాలండి. ఒక నూలు లేదా 2 నూలు మాత్రమే ఉండాలి. అప్పుడైతేనే మట్టి అనేది మనకి కిందకి రాకుండా ఉంటుంది. అంటే మట్టి అనేది చూడండి, ఆ ఖాళీ బాగా ఎక్కువ గ్యాప్ ఉండకూడదు. ఎక్కువ గ్యాప్ ఉంటే మట్టి అనేది పక్క నుంచి వచ్చేస్తుంది. చూడండి, ముందైతే మనం కింద బోల్ట్ అయితే టైట్ చేసుకోవాలి. మనం అది కిందకి పైకి లేపుకోవచ్చండి. అప్పుడైతే మనకి అడ్జస్ట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం అచ్చును పెట్టి మనం పెట్టుకోవాలండి. అచ్చు మనకు ఫ్రీగా మూవ్ అవుతుందో లేదో చూసుకోవాలి. ట్రాక్లో పెట్టి ఈ విధంగా ముందుకు వెనక్కి జరుపుకోవాలండి అచ్చు అనేది. అప్పుడైతే మనకు తెలుస్తుంది. గ్యాప్ అయితే 2 లేదా 3 నూలు మాత్రమే ఉండాలండి, ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉంటే మట్టి పక్క నుంచి వచ్చేస్తుంది. మనం కింద బోల్ట్ మాత్రమే టైట్ వేసుకోవాలి. పైది అయిపోయిన తర్వాత పైది కూడా టైట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ట్రాక్ అయితే ఇంకా ఎటు కదలకుండా ఉంటుంది.
ఈ ట్రాక్ అయితే 4 బోల్ట్లు ఉన్నాయి, ఒక దానికైతే 6 ఉంటాయండి. దాన్ని బట్టి మీరు చూసుకుని బిగించుకోవచ్చు. ఇప్పుడైతే పవర్ టిల్లర్ చూపిస్తాను. దీనికైతే పట్టా కప్పేసాం. ఈ పవర్ టిల్లర్ కూడా అక్కడక్కడ చాలా తుప్పు పట్టేసింది. అంటే దీనికి ఏ సెంబరు అలాగే సైలెన్సర్ కూడా చాలా తుప్పు పట్టేసింది. కొత్తవి అయితే మార్చుకోవాలి. దాదాపుగా మేమైతే మిషన్ తీసి 7 సంవత్సరాలు అయితే పూర్తయిందండి. అప్పటి నుంచి మేము 7 సంవత్సరాల నుంచి కూడా ఇదే వాడుతున్నాము. చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ట్రాక్లో అయితే ఈ విధంగా ఫ్రీగా అయితే మూవ్ అవ్వాలి అచ్చు, ఎక్కడైతే స్టక్ అవ్వకూడదు. చూడండి, ఏ సెంబర్ అయితే పోయింది, దీనికైతే కొత్తది వేసుకోవాలి. అలాగే ఇది ఇప్పుడు చూడండి, దీనికైతే ఫస్ట్ అయితే ఈ విఎస్టీ పవర్ టిల్లర్లో మనం ఇంజిన్ ఆయిల్ చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ స్టార్ట్ చేయకూడదు. ఇంజిన్ ఆయిల్ ఏ మాదిరిగా ఉందో చూసుకోవాలి. అంటే దాంట్లోకి ఏమన్నా ఇంజిన్లోకి వాటర్ దిగినాయో చూసుకోవాలి. ఇంజిన్ ఆయిల్ బాగుంటే సరిపోతుంది, లేదంటే మనం మార్చుకోవచ్చు. ఇదైతే డీజిల్ ట్యాంక్ అండి. డీజిల్లో కూడా వాటర్ ఏమైనా కలిసిందో చూసుకోవాలి. అలాగే ఇప్పుడైతే రేడియేటర్లో కూడా వాటర్ చూసుకోవాలండి. ఈ మూడు చూసుకున్న తర్వాత మనం ఈ ఇంజిన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రేడియేటర్లో కూడా ఫుల్గా వాటర్ పోసుకుని మనం డీజిల్ చూసుకుని ఇంజిన్ ఆయిల్ చూసుకుని అప్పుడైతే స్టార్ట్ చేసుకోవాలి. ఇదైతే యాక్సిలేటర్ అండి. యాక్సిలేటర్ ఫుల్గా ఇచ్చి స్టార్ట్ చేస్తున్నాం కానీ స్టార్ట్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే ఇది కొంచెం ఎయిర్ లాగింది, పక్కన పెట్టేయడం వల్ల కొంచెం ఎయిర్ అయితే లాగింది. దీని అయితే ఎయిర్ తీయాలండి. ఎయిర్ తీసేటప్పుడు కూడా 2-3 రకాల బోల్ట్లు ఉంటాయి. పైపుల ద్వారా వచ్చే ఎయిర్ ఉంటుంది, లేకపోతే పంపులో ఉండే ఎయిర్ ఉంటుంది. అదంతా మనం చూసుకుని తీసుకోవాలి. ఇదైతే పంపు నుంచి వచ్చిన ఎయిర్ అండి ఇది. తర్వాత అయితే నాజల్ ద్వారా కూడా తీసుకోవచ్చు అండి. ఎప్పుడైతే నాజల్ ద్వారా తీస్తున్నామో అక్కడ ఉంది ఎయిరు. ఈ 2 లేదా 3 బోల్ట్లు ఉంటాయి, అవన్నీ తీసుకుని మనం ఎయిర్ తీసుకుని మనమైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తిప్పుకుంటే ఎయిర్ అనేది వచ్చేస్తుంది. అంటే చిన్న చిన్న బబుల్స్ అనేవి ఉంటాయి ఎయిరు, ఆ బబుల్స్ అనేవి వచ్చేస్తాయి. అప్పుడైతే మనకి ఫ్రీగా స్టార్ట్ అవుతుంది. ప్రతి సీజన్ మొదలుపెట్టేటప్పుడు మన ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసుకోవడం మంచిదండి. అంటే ఒకసారి చేంజ్ చేస్తే మళ్ళీ సీజన్ అయ్యేంత వరకు చేంజ్ చేయవసరం లేదు. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు చేంజ్ చేయట్లేదు, ఒక నెల పోయిన తర్వాత చేంజ్ చేయాలి ఖచ్చితంగా. చూడండి, దీనికైతే పవర్ టిల్లర్కి పెద్ద పుల్లికి చిన్న పుల్లికి కేవలం ఒక బెల్ట్ మాత్రమే ఉంది. మీరు చూడొచ్చు, ఒక బెల్ట్ సరిపోతుంది. ఇప్పుడైతే ఇది చూపిస్తానండి, ఆన్ చేసి చూపిస్తాను. అలాగే మీకు రేట్ చేసి కూడా చూపిస్తాను ఏ విధంగా పనిచేస్తుందో. దీనికైతే ఇంకా బిగించాలండి. ఈ పీట అయితే లేదు, పీట కొంచెం వర్క్ ఉంది చేయించాలి. ఈ బద్ది కూడా కట్టుకున్నామండి, స్టీల్ బద్ది కొత్తది వేసాము. అంటే మిషన్ తయారు చేసిన 4 లేదా 5 సంవత్సరాల తర్వాత అయితే ఇది పోయింది. ఈ బద్ది అనేది అరిగింది, ఎక్కువ అచ్చులు మూవ్ అవ్వడం వల్ల, అంటే ఎదరికి వెనక్కి గెంటడం వల్ల కొంచెం అరిగింది. దానికైతే కొత్త స్టీల్ బద్ది అయితే వెల్డింగ్ చేసాము.
ఇప్పుడైతే గేర్ వేసి చూపిస్తానండి. ఇప్పుడైతే చూడండి, ఇదైతే సెకండ్లో వేస్తున్నాము. దీనికైతే ఫస్ట్ గేరు, సెకండ్ గేరు, అలాగే ఫార్వర్డ్, థర్డ్ గేర్ కూడా ఉంటుంది. మనమైతే సెకండ్లో థర్డ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే థర్డ్లో వేసాము. ఇదైతే రివర్స్ అండి. చూడండి, ఇదైతే రివర్స్ అండి. రివర్స్ కూడా తిరుగుతుంది, కానీ రివర్స్ అనేది మనం వేయకూడదు, కేవలం ఫార్వర్డే వేసుకోవాలి మిషన్కి. అప్పుడైతేనే ఎదరకు మూవ్ అవుతుంది అచ్చు. ఇదైతే క్లచ్ అండి. ఇది ఈ విధంగా క్లచ్ మనం ఆపుకోవచ్చు, వదులుకోవచ్చు. ఇప్పుడైతే మీకు దీనికి కొంచెం టిప్స్ చెప్తానండి. అంటే దీనికి ఉండే బోట్లు తుప్పు పట్టేస్తూ ఉంటాయి ఎక్కువగా. అప్పుడైతే ఈ విధంగా గొట్టంలో, ఇదైతే చీపురు గొట్టం అండి. చీపురు గొట్టం కోసి ఈ విధంగా బోట్లకి అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని దాంట్లో అయితే గ్రీజు పెట్టుకోవాలండి. అంటే మనం పని చేసేటప్పుడు కొంచెం మట్టి వాటర్ పడుతుంది ఎక్కువగా. ఆ పడటం వల్ల ఎక్కువగా ఇవి తుప్పు పట్టేస్తూ ఉంటాయి ఈ బోట్లు. ఎందుకంటే ఇవే మెయిన్ అండి. అవి తుప్పు పట్టకుండా ఆ విధంగా పెట్టుకుని మీరు గ్రీజ్ అయితే పెట్టుకోవాలి. అలాగైతే ఇప్పుడైతే మేము అచ్చులకైతే లోగో అయితే మార్చేసామండి. పాతదైతే ఎస్ అని ఉండేది, దాన్ని తీసేసి ఇప్పుడు ఎస్ఎం అని చేయించుకున్నాము. కొత్త లోగో అయితే చేయించామండి. ఈ లోగోకి మార్చుకున్నాము. చూడండి, అచ్చుకి వెనకాల ఈ మాదిరిగా అయితే బోల్ట్లు పెట్టుకున్నాం మేము. చాలామంది అయితే రివిట్లు వేస్తారు. రివిట్లు వేయడం వల్ల అచ్చు బెల్ల అయితే పగిలిపోతుంది, ఈ లోగో పగిలిపోతుంది. అందుకని మేము బోల్ట్ అయితే పెట్టుకున్నాము. పొడుగు బోల్ట్ అయితే తీసుకుని నట్టు వేసుకోవాలి. చూడండి, తీసిన తర్వాత ఈ మాదిరిగా ఉంది. అలాగే ఇటుక తయారు చేసిన తర్వాత కూడా మీరు పచ్చి ఇటుక చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. లోగో అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదైతే లేజర్ మీద అయితే చెక్కించడం జరిగింది ఎస్ఎం అని. మన ఇష్టమైన లోగో ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, తయారు చేసిన తర్వాత ఇటుక ఈ మాదిరిగా ఉంది. లోగో అయితే చాలా బాగా వచ్చింది ఎస్ఎం. లోగో ఏ విధంగా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. చాలా రోజులు తయారు చేయించాలనుకుంటున్నామండి. ఇప్పుడైతే దీన్ని తయారు చేయించాము ఎస్ఎం అని. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.